దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డులో గల ఇందిరానగర్ కాలనీలో ప్రజాస్వామ్య పద్ధతిలో కాలనీ ఎన్నికలను నిర్వహించారు. ఈ ఎన్నికలు సర్వత్రా ఉత్కంఠ నెలకొల్పింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డులో గల ఇందిరానగర్ కాలనీ అభివృద్ధి సంక్షేమం కోసం అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఇందిరానగర్ కాలనీ అసోసియేషన్ అధ్యక్ష మరియు కమిటీ సభ్యుల ఎన్నిక కోసం ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలకు సిద్ధమైంది. ఇందిరానగర్ కాలనీ వ్యవస్థాపకులు వంశరాజ్ మల్లేష్ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించాలని భావించారు. ఈ నేపథ్యంలో ఎన్నికల అధికారి ఎంఎస్ చారీకి కాలనీ ఎన్నికలు నిర్వహించడంలో విశేష అనుభవం ఉన్నందున వారి యొక్క పేరును ప్రతిపాదించారు వంశరాజ్ మల్లేష్. స్థానిక కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ సహకారంతో ఎంఎస్ చారి ఆధ్వర్యంలో ఈ ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో అధ్యక్ష పదవికి కంచుకట్ల యాకయ్య, సోపేటి వెంకటేష్ పోటీకి దిగారు. గత వారం రోజులుగా జోరుగా ప్రచారం నిర్వహించిన అనంతరం జులై 7, 2024వ తారీఖు రోజున ఇందిరానగర్ కాలనీలోని శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయ ప్రాంగణంలో ఉదయం 8 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మొదటి ప్రాధాన్యత ఓటును వంశరాజ్ మల్లేష్ వేసి ప్రారంభించారు. అనంతరం కాలనీ పెద్దలు వంశరాజ్ శంకర్, వంశరాజ్ రాజేష్, tr9tv CMD తూర్పు రమేష్, వంశరాజ్ రాజు తమ యొక్క ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. స్థానిక కౌన్సిలర్ మంగళంపూరి వెంకటేష్ కి సైతం కాలనీలో తన యొక్క ఓటు హక్కు ఉండటంతో వారి యొక్క ఓటును సైతం సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం కాలనీ వాసులంతా తమ ఓట్లను వేసి వారి అవకాశాన్ని వినియోగించుకున్నారు. ఈ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ 1 గంట వరకు కొనసాగింది. కాలనీ ప్రజలకు ఎన్నికల నేపథ్యంలో కాలనీ సభ్యులు భోజన ఏర్పాట్లను చేశారు. కాలనీ వాసులంతా కలిసి వనభోజన మహోత్సవంలా ఓ పండుగ వాతావరణంలో కలిసి భోజనం చేశారు. ఎన్నికల హడావుడి ఎలా ఉన్నా కలిసి అంతా కలిసి కట్టుగా భోజనం చేయడంతో సందడి నెలకొంది. అనంతరం కౌంటింగ్ ప్రక్రియను ప్రారంభించారు. ఈ యొక్క ప్రక్రియ పూర్తి కాగానే అధ్యక్ష పదవి పోటీలో గెలిచిన వారి పేర్లను ఎన్నికల అధికారి ఎంఎస్ చారి వెల్లడించారు. పోటాపోటీగా జరిగిన కౌంటింగ్లో ప్రత్యర్థి అభ్యర్థి సోపేటి వెంకటేష్ పై కంచుకట్ల యాకయ్య 18 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అనంతరం కాలనీ పెద్దలు, ప్రజా ప్రతినిధులు నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడిని సన్మానించారు. సన్మాన అనంతరం విచ్చేసిన ప్రముఖులు వారి సందేశాలను అందించారు. వంశరాజ్ మల్లేష్ మాట్లాడుతూ కాలనీని నేను స్థాపించాను, ఇప్పుడు మీరు ముందుకు నడపాలి అన్నారు. ఎన్నికలు కేవలం ఓ ప్రక్రియ మాత్రమే, మనం ఏది సాధించాలన్నా ఐక్యమత్యంతోనే సాధ్యమని సూచించారు. స్థానిక కౌన్సిలర్ వెంకటేష్ మాట్లాడుతూ ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమన్నారు. కాలనీ అభివృద్ధికి నూతన కమిటీకి నా యొక్క సహకారం ఎల్లవేళలా ఉంటుందని వెల్లడించారు. ప్రత్యర్థి అభ్యర్థి వెంకటేష్ మాట్లాడుతూ మేమంతా అన్నదమ్ముల్లా కలిసి ఉంటాం, ఓటమి చెందిన గెలుపు పొందిన కాలనీ అభివృద్ధికి ఎల్లవేళలా సహకరిస్తానని తెలిపారు. అధ్యక్షుడిగా ఎన్నికైన కంచుకట్ల యాకయ్య మాట్లాడుతూ మొదటిగా తనను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అధ్యక్షుడిగా అందరితో కలిసి పెద్దల సలహాలతో మన కాలనీ అభివృద్ధికి తోడ్పడతానని పేర్కొన్నారు. అనంతరం tr9tv CMD తూర్పు రమేష్ మాట్లాడుతూ గెలిచినా ఓడినా మనమంతా ఒక కుటుంబ సభ్యులం, అందరం ఐక్యమత్యంగా కలిసి ఉందాం, కలిసి సాధిద్దామన్నారు. ఎన్నికల వరకే పోటీ, ఆ తర్వాత అంతా ఒకటే అని తెలిపారు. ఈ కాలనీని అన్ని కాలనీలు ఆదర్శంగా తీసుకునే విధంగా మనం నిలవాలని తెలిపారు. అనంతరం ఇందిరానగర్ అసోసియేషన్ ఎన్నికల్లో అధ్యక్ష పదవికి పోటీ నిలవక ఉపాధ్యక్షుడు బత్తుల రమేష్, జనరల్ సెక్రటరీ శ్యామల మల్లేష్, కోశాధికారి మద్దికుంట రాజేష్ బాబు, జాయింట్ సెక్రటరీ శ్యామల నరసింహ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అధ్యక్షులతో పాటు నూతన కమిటీకి ఎన్నికైనటువంటి వారికి సైతం శుభాకాంక్షలను తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు, మాజీ కమిటీ సభ్యులు, నూతన కమిటీ సభ్యులు, కాలనీ వాసులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ప్రజాస్వామ్య ఎన్నికలలో భాగంగా మన వ్యవస్థాపకులైన మల్లేష్ వంశరాజు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన యొక్క ఎలక్షన్ కమిషన్ చారి గారి ఆధ్వర్యంలో, TR9 అన్న ఆధ్వర్యంలో, మన స్థానిక కౌన్సిలర్ మంగళపూర్ వెంకటేష్ అన్న ఆధ్వర్యంలో ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల గురించి గత 15 రోజుల నుంచి మన యొక్క ప్రతిరోజు నిమిషం నిమిషం నాకు తోడుగా రాజేష్ వంశరాజు కూడా ఇక్కడ ఉండి ప్రతి ఒక్కరిని మెంబర్షిప్ చేసి ప్రతి ఒక్కరి మెంబర్షిప్ ద్వారా 99%, 98% ఓట్లు సాధించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే 163 ఓట్లకు గాను 145 ఓట్లు అయినాయంటే ఇది మామూలు విషయం కాదు. అంతేకాకుండా ఇక్కడ మన యాకన్న గారు ఒక 18 ఓట్ల మెజార్టీతోటే గెలుపొందడం జరిగింది. అంటే ఇద్దరు సేమ్ ఈక్వల్గా ఉన్నారు. ఇలా ఏమి ఎవరు కూడా తక్కువ లేరు, ఎవరు కూడా ఎక్కువ లేరు. ఎందుకంటే స్ఫూర్తి మామూలుగా ఫ్రెండ్లీగానే పోటీ చేసారు కాబట్టి ఎక్కడ కూడా ఏ చిన్న ఈ 15 రోజుల నుంచి ఏ చిన్న ప్రాబ్లం లేకుండా కూడా ఏడ కలిసినా కానీ నువ్వు గెలిచినా సరే అన్నా, నేను గెలిచినా సరే అన్నారు.
కార్యదర్శి వాళ్ళు అందరి లిస్టు ప్లస్ మహిళా సభ్యురాళ్ళ లిస్టు అన్ని తీసుకొని నా దగ్గరికి వస్తే నేను నియామక పత్రాల్ని ప్రింట్ చేపిస్తా. నియామక పత్రాల్ని ఆ రోజు ముఖ్య అతిథిని ఎమ్మెల్యేనో ఎవరినో పిలుస్తారు కదా, అప్పుడు ఇక్కడ ఆ ప్రమాణ స్వీకారంతో చేయించి ఆ పత్రాలు నేను ఇస్తా.
ఒక మంచి వాతావరణంలో ఒక తల్లి గర్భగుడిలో జరిగిన ఈ మంచి ఎన్నికలకు, ఈ మంచి వాతావరణానికి మా చార్ సార్కు అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన వెంకటేష్ సార్కు, మన కౌన్సిలర్ సార్ గారికి, మన యొక్క పెద్దలు ఇప్పుడే ఎన్నికైన మా అబ్బాయి, మరి అదేవిధంగా ఆక్సామి, మరి అదేవిధంగా మరి మన వెంకటేష్ గారు, ఈనాడు మనం ఏదైతే కార్యక్రమం అయితే చేసుకుంటున్నామో.
ఈ ఎన్నిక జయప్రదం చేసి పెద్దలు చారి గారు దగ్గరుండి నిర్వహించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వంశరాజ్ అన్న గారు ఈ యొక్క ఎన్నికని ఈ విధంగా నిర్వహించి ఎలాంటి అవకతవకలు లేకుండా, ఎలాంటి విభేదాలు లేకుండా ముందుకు సాగినందుకు, అందరికీ భోజన ఏర్పాట్లు కూడా చేసి అందరికీ తృప్తిగా భోజనం చేపించి ఎలాంటి గొడవలు లేకుండా ఈ ఎన్నిక ముగిసినందుకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా గెలిచిన యాకైకి నేను తెలియజెప్పడం ఏమనగా, ఇప్పుడు ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గెలిచిండు. ఎన్ని ఆయనకి బాగా దగ్గర దగ్గర 160 సీట్లు పైనేమో వచ్చినాయి, జగన్కి 11 వచ్చినాయి. అంటే 11 వచ్చినాయని ఆయన గీత కాదు, ఆయనకి ఇప్పటికీ బల్లగుద్దుతున్నాడు జగన్. ఎందుకు? నాకు 40% ఓట్ బ్యాంక్ వచ్చింది అంటే 40 ఉన్న 100లో 60 నీకుండొచ్చు, 40 నా పక్కన ఉన్నారు, నేనేం తక్కువ కాదన్న టైపులో ఆయన ఉన్నాడు. అంటే అపోజిషన్కి కూడా, ఇక్కడ కూడా అపోజిషన్ కూడా 63 మంది ప్రజలు బలపరిచిర్రు. దాన్ని మనం మర్చిపోవద్దు. గెలిచిన అభ్యర్థి 40 60 చిల్లర పైచిలక అభ్యర్థులు ఆయన బలపరిచిన కనుక ఖచ్చితంగా ఆ అభ్యర్థి కూడా బలమున్న అభ్యర్థిగా మనం గుర్తించాలి. ఆయన్ని కూడా ఆ ప్రజలకు కూడా ఇప్పుడు ఎవరైతే ప్రెసిడెంట్గా గెలిచిండో ఈయన 80 చిల్లర వాళ్ళకే ప్రతినిధి కాదు, ఓడిపోయిన అభ్యర్థి తరపున వేసిన 63 మందికి కూడా ఈయన ప్రతినిధి. వీళ్ళందరినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత ఎవరైతే ప్రెసిడెంట్గా ఎన్నికైన యాకై మీద ముఖ్యంగా ఉన్నదని తెలియజేస్తూ, ఎప్పుడు కూడా పొరపాటును కూడా నేనే గెలిచినా నేనే మొత్తం అనొద్దు, 60 చిల్లర అటు ఉన్నారనేది మర్చిపోవద్దు. వాళ్ళని ఏ విధంగా హ్యాండిల్ చేసుకొని మనం ముందుకు పోవాలన్న కోణంలో పరిపాలన సాగాలి తప్ప నేనే గెలిచిన మొత్తం కాలనీ మొత్తం నాకే అయ్యిందంటే ఈ ఎన్నికే జరిగేది కాదు, ఏకగ్రీవంగా అవుతుండే. అందువల్ల ఏకగ్రీవం కాలేదు కనుక ప్రజలు అటు ఇటు ఉన్నారు. అందువల్ల నిన్ను వ్యతిరేకించేటోళ్ళు ఉన్నారు, ఆయన వ్యతిరేకించేటోళ్ళు ఉన్నారు కనుక ఏది ఏమైనా అల్టిమేటంగా గెలిచిన వాళ్ళే కింగు. అందువల్ల నువ్వు ఇప్పుడు ఇందిరానగర్ కాలనీకి నువ్వు మొట్టమొదటి ఎన్నిక కాబడ్డా, మొట్టమొదటి. మేము ఇంతకు ముందంతా కూడా మాకు ఉన్నారు ప్రెసిడెంట్లు, వాళ్ళు పాపం చాలా కష్టపడ్డారు, వాళ్ళని కూడా మనం కించపరుస్తలేము, వాళ్ళ వంతు సాయం అందించారు. కాకపోతే ఇట్లా ఓటు ద్వారా ఎన్నుకోబడ్డ మొట్టమొదటి ప్రెసిడెంట్గా నువ్వు కొనియాడబడతావు కనుక అందరినీ కలుపుకొని పోయి పెద్దలకి గౌరవిస్తూ ఏ చిన్న ప్రోగ్రాం ఉన్నా కానీ అందరినీ కలుపుకుంటూ ఏ ఒక్కరు పెద్దలు వచ్చినా ఏ ఒక్క చిన్న ఆపదైనా నువ్వు ముందుండి మిగతా వాళ్ళందరికీ తెలియపరుస్తూ ముందుకు సాగాలని, ఇంకా పూర్తి సహకారం మా వంతు ఉంటుందని ఈ ప్రజల సమక్షంలో పెద్దల సమక్షంలో తెలియజేస్తూ ఈ అవకాశానికి ఈ ఎన్నికకి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అధ్యక్షుడైనా ఓడిన అధ్యక్షుడైనా ప్రతి కమిటీ సభ్యులు ఈ కాలనీ కోసమే కృషి చేస్తారు. కాబట్టి ఎవరు ఇక్కడ తేడా లేరు, ఓడిందని గెలిచిందని మాత్రం తేడా లేదు. అలాంటిది ఉద్దేశంలో పెట్టుకోవద్దు. ఒకరొకరు సపోర్ట్ చేసిరని కూడా ఉద్యోగంలో పెట్టుకోవద్దు. అందరు ప్రతి ఒక్కరు ఒకే కుటుంబంలో అందరం కలిసికట్టుగా ఈ కాలనీని డెవలప్ చేద్దామని చెప్పేసి నేను చెప్తున్నాను.
ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిన ఈ ఓటింగ్లో పాల్గొని అందరూ వచ్చి ఈ ఎలక్షన్లలో పాల్గొని మీ మద్దతు ఇద్దరిట్లో ఎవరో ఒకరం గెలుస్తాం కాబట్టి మీ ఇద్దరు ఇట్లా ఒక నేను గెలిచాను ఓడేదనేది అది ఇప్పటి వరకే. మనం గెలిచినా ఓడినా అన్న వెంకటేష్ అన్న అయినా సరే, పెద్ద కాలనీ పెద్దలైనా సరే అందరి సలహాలు సూచనలు తీసుకుంటూ మన కాలనీ అభివృద్ధికై నేను పాటుపడతానని మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మనకు ఏ సమస్య ఉన్నా మీ అందరి తరపున నేను మన కౌన్సిలర్ గారి దృష్టికి కానీ మన కాలనీ ఫౌండర్ గారి దృష్టికి కానీ మీ అందరి తరపున నేను అందరినీ కోరుతూ మన సమస్యలు పరిష్కారం దిశకై పాటుపడతానని, నాపై పెట్టిన బాధ్యతని నిర్వహిస్తానని, కర్తవ్యం నిర్వహిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
జై బోలో ఎల్లమ్మ తల్లికి జై, బోలో ఎల్లమ్మ తల్లికి జై, ఆకుస్వామికి. అందరికీ నమస్కారాలు. ఈనాడు చాలా సంతోషంగా ఉంది. మరి ఎల్లమ్మ తల్లి ఆధ్వర్యంలో ఆ తల్లే చేపించుకుంటుంది అనుకుంటున్నా.
మరి మొన్న మేము అనుకోకుండానే ఇక్కడ నిలబడ్డాడు, నేను ఈ డోర్ చేపిస్తా డాడీ అన్నాడు. నేను దీంట్లో ఎలాంటి ఇబ్బంది పెట్టా, దీనికి చేయమని చెప్పనానా, మీ దయున్నదే చేయాలి. మీ ఇంట్లో కూడా ఇబ్బంది పడకుండా, మీ కుటుంబంలో ఇబ్బంది పడకుండా తల్లికి చేయాలి, మీ ఇష్టం అని చెప్పిన అవి గేటు చేపించిండు. మరి మా వెంకటన్న గారు అయితే పెయింటు సిమెంటు అన్ని ఇప్పించిండు. మరి రమేష్ గారు అయితే మరి బండలు ఇప్పించిండు. మరి ఇంకా గోపురం, మరి అదేవిధంగా గంట, మరి మన ఇక ఇవాళ మన సిద్ధులు ఆయన వద్దు అంటే 10,000 ఇచ్చిండు. వీళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మా బిడ్డ ఇప్పుడు ఎలాగనే వచ్చింది, మన సుమతిదేవి, ఆమె కూడా డాడీ నేను పైసలు ఇస్తా, ఇగో వెనక అప్పుడు ఇస్తానా ఇప్పుడు ఇస్తున్నా అని. ఇంకో తల్లి ఏమంటుంది, నేను పుష్ట మెటీరియల్ చేపిస్తా, 20,000 పెట్టి అయినా 10,000 పెట్టి అయినా 30,000 పెట్టి అయినా ఏదన్నా కానీ అని అంటే మీ ఇష్టం. దీంట్లో మనం ఎవరిని ఆశించకుండా మనం ఈ కార్యక్రమం చేసినాం. ఈ ఆశించి ఏం చేయలేదు మనం. ఇక్కడ మొన్న కూడా మనం అనుకుంది ఏంటంటే, మనం అందరం మీ ఇష్టపూర్తికి ఇచ్చిందే ఈ గుడికి పెడతాం, పూజలలో పాల్గొని ఇవన్నీ మా మేడం గారు నీరజ మేడం గారు అన్ని తల్లికి ఏవైతే ప్రతిరోజు పూజలు చేస్తారో, ఏదైతే ఆరతిస్తారో, ఏదైతే గండదీపం పెడతారో అవన్నీ సామాన్లు అన్నీ ఇప్పిస్తానది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకుంటే అందుకు చాలా ఉన్నాయి. ఈ గుడే అనుకోకుండా చేసిండు మా దొర, మా వెంకన్న. ఏ అన్నా నువ్వు చేయాలి అంతే, నేను ఆర్డర్ నువ్వు చేయాలంటే ఇక నిమ్మతంగా చేసుకున్నాం, ఇంతవరకు తీసుకొచ్చింది. వచ్చే నెల ఆ అమ్మ ఇంట్లోకి వస్తేందుకు రెడీగా ఉంది. ఆమె ఎమ్మటి కూడా మనం అందరం ఉందాం, మన ఎమ్మటి ఆమె ఉంటుంది, మనం అందరం కూడా కలిసి కట్టుకుండి. మీ ఇద్దరికి ఒకటే చెప్తున్నాను నాయన, మీ అందరికీ ఈ 7 మందికి మా అక్కల చెల్లెళ్ళు కూడా ఇంకా నెంబర్ వేజ్గా వస్తారు. ఇంకా 7 రోడ్లకు ఏడుగురు లేడీస్ని పెట్టుకుందాం అనుకున్నాం, వాళ్ళను కూడా ఇందులో యాడ్ చేసుకొని మరి కమిటీ, పెద్ద కమిటీ మంచిగా తయారు చేసుకొని మనం అందరం ముందుకు పోదాం. మీరు కూడా అందరు కలిసి కట్టుకుండి ముందుకు పోండి. మీరిద్దరు అన్నదమ్ములు లెక్క. ఇప్పుడు మేము కూడా ఇప్పుడు ఏమనుకున్నామంటే ఫస్ట్ ఉన్న అప్పటి సంది కూడా వాళ్ళకు కూడా గౌరవంగా మంచి పోస్టులు ఇచ్చుకుంటూ మరి ముందుకు తీసుకుపోదాం. ఇక్కడ ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ముందుకు తీసుకుపోతా ఇక. ఎందుకనంటే ఇప్పటిదాకా వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు వెంకటాన్ని ఎల్లాగా చెప్పిండు, ఎప్పుడు మనం ఓటు ద్వారా వచ్చింది కాదు, ఇప్పుడు ఓటు ద్వారా వచ్చినాం కాబట్టి మిమ్మల్ని అందరినీ నడిపించే బాధ్యత నాకు చాలా ఉంది. ఎందుకు అనంటే, ఎందుకు నడిపించే బాధ్యత ఉంది అని అంటే, ఈ కాలనీని పెట్టి మిమ్మల్ని అందరిని ఒక ఇంటి వాళ్ళని చేసి మిమ్మల్ని ఇంకా పై స్థాయికి తీసుకుపోయి మీరు బిల్డింగులు కట్టుకునేదాకా కూడా మిమ్మల్ని వదలా ఇంకా మంచిగా అట్లా దాని గురించి మిమ్మల్ని కరెక్ట్ పని చేపిస్తానని తెలియజేసుకుంటూ ఈ TR9 TV వారు మరి ప్రతి దాంట్లో పాల్గొని మమ్మల్ని ముందుకు నడిపిస్తూ మమ్మల్ని ఏ ప్రతి విషయంలో మమ్మల్ని అందరిని కూడా ముందుకు తీసుకుపోతూ ఇంకా కూడా మేమందరం కూడా కలిసికట్టుగా మరి TR9 ఏమంటే మనం అందరం ఉండాలి, మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాలని తెలియజేసుకుంటూ మా వెంకటేష్ అన్నగారు ఇప్పుడు మరి మంచి యొక్క మాకు మార్గదర్శకంగా మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించేలాగా నన్ను గుడి కట్టిపించేటట్టు ఎట్లయితే చేసిండో గుడి ఎమ్మటి అందరూ ఉండేటాకు ఈ ఊరంతా ముందుకు నడిచేటట్టు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇందిరానగర్ కాలనీలో అసోసియేషన్ ఏర్పాటు కోసం పెద్దలు ఏ విధంగా అయితే నిర్ణయించిర్రో ఎన్నిక ప్రాతిపదికన ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రెసిడెంట్ని ఎన్నుకోవాలని చెప్పి పెద్దలు నిర్ణయించి ఎవరైతే ఆసక్తిగా ఉండేటోళ్ళు నిలబడాలని ఆదేశించడంతో ఇద్దరు వ్యక్తులు వాళ్ళు మన కాలనీ వాసులు యాకయ్య, వెంకటేష్ నిలబడడం జరిగింది. దానిలో ఈ ఎన్నిక ఎలాంటి అవకతవక జరగకుండా ఎన్నికల ఆఫీసర్ని పెట్టి మరి పెద్దలు ఈ ఎన్నిక జరిపి ఎలాంటి గొడవలు లేకుండా విజయపదంలో ఈ ఎన్నిక నిర్వహించి ఒక ఎన్నిక కాబడ్డ ప్రెసిడెంట్ని మన ముందు పెట్టి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఇది మనం ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా రాబోయే రోజులలో మనం ఆగస్టులో మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఆ ముహూర్తానికి మనము ఈ గుడి విగ్రహాల ప్రతిష్టాపన జరగాలని చెప్పి మన ముందు పెద్దలు నిర్ణయించున్నారు. దాన్ని పురస్కరించుకొనే ఈ కార్యం అంతా కూడా ఏదో ప్రెసిడెంట్నే ఎందుకు పెడుతున్నామంటే రేపు మంచి చెడు ఒక బాధ్యతయుతంగా ఈ యొక్క కాలనీకి ఈ గుడికి బాధ్యతగా పనిచేసే విధంగా ఒక టీముని తయారు చేస్తే ఆ టీం వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ కనుక వాళ్ళు టీం ఉండాలి. వాళ్ళని ఉత్తేజపరిచే విధంగా మనం ఎన్నిక చేసి వాళ్ళ నెత్తిన బరువు బాధ్యతలు పెట్టాలన్న పెద్దల నిర్ణయంతో ఈ యొక్క కమిటీని నియమించడం జరిగింది. లేకపోతే పెద్దలు మొత్తం మేమే మోసేస్తాంలే, మొత్తం మేమే చేసేస్తాంలే అని చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఎంతన్నా కూడా గుడి కడుతుంటే 10 మంది తలా ఒక చెయ్యి వేసేటట్లే రేపు ఏదైతే మంచి చెడు జరిగే దానిలో కూడా మీరు కూడా పాల్పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ కమిటీని నియమించడం జరిగింది. కమిటీ అన్నిట్లో కూడా చురుకుగా పాల్గొని రేపు జరగబోయే కార్యాన్ని మాత్రం విజయపదంలో నడిపించాలని మంచిగా ఈ ఎవరైతే అపోజిషన్లో ఓడిపోయిన వాళ్ళని కూడా కలుపుకొని మన అందరం ఒక బస్తీ వాళ్ళమే, ఒక కాలనీ వాళ్ళమే అని చెప్పి ఈ కాలనీలు ఎలాంటి గొడవలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పెద్దల పైన ఉంది, ప్రెసిడెంట్ పైన ఉంది, అందరిపైన, ప్రజలపైన కూడా ఉంది. మనం ఎలాంటి అపోహలు పోవద్దని కోరుకుంటూ, అలాగే ఈరోజు ఎవరైతే ఎన్నిక కాబడ్డ ప్రెసిడెంటు యాకయ్యకి నా పూర్తి మద్దతు ఉంటుందని తెలియజెప్పుకుంటూ, రాబోయే రోజులలో మన కాలనీకి 2 పనులు ఉన్నాయి, అవన్నీ కూడా మన దృష్టిలో ఉన్నాయి, పెద్దలతో చర్చిస్తున్నాను. మన కాలనీకి ఏమీ రాళ్లే కౌన్సిలరు, ఏం పనులు లేవులే అంటే మీకు నయం. మన అవతలు ఉన్న వాళ్ళకంటే కూడా మనం చాలా చాలా ఒక హెచ్ఎండి లేఅవుట్లో చేసుకున్నట్టు మనకు అన్ని వసతులు అంతో ఎంతో 50%లో 50% అయినా అయ్యి ఉన్నాయి. అందువల్ల దీనికంటే కూడా వెనకబడ్డ ఎప్పటి నుంచో 2013కి వెళ్ళి కట్టుకున్న వాళ్ళకి ఈ మాత్రం కూడా వసతులు లేని పరిస్థితిలో ఉన్నారు కనుక అక్కడ కొన్ని పనులు చేయాల్సి వస్తుంది కనుక అక్కడ చేస్తున్నా. మీకు కూడా కొన్ని పనులు ఉన్నాయి, పెద్దలు నన్ను సంప్రదించున్నారు. దాన్ని చేయాలంటే మనం కొంచెం డౌన్ ఏరియాలో అప్పులలో ఉన్నాం కనుక అవన్నీ ఏ విధంగా చక్కబెట్టుకుంటాం, అవన్నీ చక్కబెట్టుకొని ఖచ్చితంగా నా పీరియడ్ అయిపోయే లోపల ఇక్కడ దాకైతే డ్రైనేజ్ దేవాలనే కార్యం అయితే 100% ఉన్నది. దానికి ఖచ్చితంగా ఇక్కడ దాకా డ్రైనేజ్ వేసి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఎట్లకెళ్ళి మనకున్న యూనిటీ స్పిరిట్ తోటి ఎవరైతే గల్లీలలో ఉంటారో గరీబోళ్ళైనా పర్వాలే, తలా అంత వేసుకొని అయినా కానీ ఆ గల్లీ వాళ్ళు తీసుకొచ్చి ఈ లైన్ కలుపుకునే అవకాశాలు ఉంటాయి కనుక కనీసం నేను ఇక్కడ తెచ్చి వెయ్యాలనేది నా తలంపు ఉంది. దానికి పెద్దలతోటి సంప్రదించి కొన్ని పనులు కూడా చేసేది ఉంటుంది. డ్రైనేజ్ ఇక్కడికి రావాలంటే ఇట్లా అప్ డౌన్ ఉన్నది, అదంతా మట్టి నింపి లెవెల్ చేస్తే కానీ అక్కడ ఉన్న డ్రైనేజ్కి లెవెల్ కలవదు. అందువల్ల డ్రైనేజ్ రాలేకపోతుంది. లేకపోతే నేను ఏదో ఒక పండు పెట్టి ఈ పాటికి చేసేటోడిని. ఆ పనులు కూడా చేసుకొని ఖచ్చితంగా డ్రైనేజ్ వచ్చే అవకాశం 99% ఉంటుంది. ఈ అమ్మ అనుగ్రహంతో ఖచ్చితంగా ఆ పని నెరవేర్తిస్తానని చెప్పి మీ ప్రజామూలకంగా తెలియజేస్తూ, అట్లే యాకయ్య మొట్టమొదటిసారి గెలిచిండు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఈ పెద్ద పనిని తలపెడతానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే యాకయ్య గారు ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ దొంగల బెడద ఉంటుంది. ఈ దొంగల బెడద అంటే మనం చివరికి ఉండడం వల్ల ఎక్కడైతే బండ్లగూడకెళ్ళి అటు ఆర్జీకే కాలనీకి వెళ్ళి ఏ గంజాయి బ్యాచ్ ఉన్నదో ఇక్కడ బాగా మరుగు ప్రదేశం ఉన్నది, అటు ఫారెస్ట్ గోడ దుంకొచ్చు, ఇట్లా ఓపెన్ ప్లేస్లలో కూర్చోవచ్చు అని గంజాయి బ్యాచ్ వస్తున్నది. వాళ్ళందరూ కూడా ఇక్కడ నివాసాలు ఉన్న వాళ్ళ పిల్లలే, వాళ్ళ తల్లిదండ్రులు తెలియకుండా చీకట్లో వచ్చి వాళ్ళు ఇలాంటి కార్యకలాపాలు చేస్తుంటారు. వాళ్ళు కూడా మన పిల్లలే కనుక యాకయ్య అది దృష్టిలో పెట్టుకొని వాళ్ళతోటి కూడా మంచి పద్ధతిలో మాట్లాడుకొని ఎలాంటి గొడవలకు పోకుండా, ఒకవేళ వినని పరిస్థితులలో మా దృష్టికి తీసుకువస్తే వాళ్ళ మీద చట్టరీత్యా పోలీసు వాళ్ళకి చెప్పి చర్యలు తీసుకుంటాను. దాన్ని ప్రత్యేకంగా దృష్టి సారించాలి. అలాగే మిగతా అలాగే మిగతా ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న పనులు అవన్నీ కూడా చేస్తానని తెలియజేసుకుంటూ కాలనీకి మరొక్కసారి కాలనీ ప్రెసిడెంట్కి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉంటేనే మాకు
ఇందిరానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ ఏర్పడినటువంటి కొత్త కమిటీ సభ్యులకు, అధ్యక్షులకి మరియు జనరల్ సెక్రటరీ, ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శి మొదలు వారికి శుభాకాంక్షలు. ఇది ముఖ్యంగా కాలనీ ఫౌండర్ మల్లేష్
కరెక్ట్ ఉంది.
వంశరాజు గారికి మరియు కౌన్సిలర్ వెంకటేష్ అన్న గారికి,
TR9
TR9 Ramesh అన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు, మహిళలకు, సోదరి సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ జరిగినటువంటి ఎలక్షన్స్ చాలా ప్రశాంతంగా జరిగినాయి, చాలా ఆదర్శంగా ఉన్నాయి. ఇది ఈ మెసేజ్ అనేది మల్లేష్ గారి ఆధ్వర్యంలో జరిగినాయి కాబట్టి ప్రశాంతంగా జరిగిందని మేము అనుకుంటున్నాం. దానికి ముఖ్యంగా శంకర్ గారు కానీ, రాజేష్ గారు కానీ, రాజు గారు కానీ చాలా శ్రమ చేసిర్రు. వాళ్ళ ఫౌండర్ ఈ కాలనీకి ఏర్పడ్డందుకు వాళ్ళు వాళ్ళ బాధ్యతగా నిర్వర్తించి మంచిగా చాలా బాగా చేసి వాళ్ళ బాధ్యత తీసుకుని వాటి వారికి ప్రత్యేకంగా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఇప్పుడు చెప్పినట్లయితే పెద్దలు అన్నగారు డెవలప్మెంట్ అనేది చాలా బాగా చేస్తారని అనుకుంటున్నా. అదేవిధంగా నెక్స్ట్ మంత్ వచ్చే ఎల్లమ్మ పండగకి చాలా అంగరంగ వైభవంగా దేవుని యొక్క విగ్రహ ప్రతిష్టాపన పండగ చాలా బాగా జరగాలని, వీరి ఆధ్వర్యంలో జరిపించాలని, దాంతోపాటు మనకు దాదాపు ఒక 2000-3000 మంది దేవుని యొక్క ప్రతిష్టాపనకి అటెండ్ అయ్యి దేవుని యొక్క పండుగను చాలా గ్రాండ్గా చేయాలని, దేవుని యొక్క ఆశీస్సులు మన అందరి పేరు మన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు కొత్తగా ఎన్నికైన సభ్యులు ఎవరైతే ఉన్నారో, మీరు ఏ స్ఫూర్తితో వచ్చిరో, కాలనీకి సేవ చేయాలని మీరు ఏ ఉద్దేశంతో వచ్చిరో అదే ఉద్దేశం గత 2 సంవత్సరాల కమిటీ అయిపోయేదాకా కూడా స్ఫూర్తిగా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని మీ కమిటీ ఆధ్వర్యంలో చేసిన డెవలప్మెంట్లు మళ్ళీ ఏ కమిటీ వచ్చినా కూడా డెవలప్మెంట్ చేయలేదు అనే విధంగా మీరు తయారు చేస్తారని, పని చేస్తారని అందరినీ కలుపుకొని ఎవరైతే ఇప్పుడు కంటెస్టెంట్స్ వెంకటేష్ అన్న ఉన్నారో, అధ్యక్షులు పోటీ చేసిన వాళ్ళని కూడా కలుపుకొని వాళ్ళని సలహా సూచన తీసుకొని మీరు బాగా అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ మరి ఒకసారి వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ thank you.
ఇందిరానగర్ కాలనీ వాసులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడే నూతనంగా ఎన్నికైన మన అధ్యక్షులు కంచుగంట్ల యాకయ్య గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి శ్యామల మల్లేష్ గారికి, సహాయ కార్యదర్శి శ్యామల నరసింహ గారికి, కోశాధికారి మన అమృత రాజేష్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు మన రమేష్ గారికి, కలెక్టర్ ఆఫీస్ రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
స్పెషల్గా చెప్తున్నాను, అందరికీ ధన్యవాదాలండి. ఈ ప్రోగ్రామ్ చాలా చాలా సక్సెస్ చేశారు. అలాగే ఇప్పుడు మన నూతనంగా ఎన్నికైన మన యాకస్వామి గారికి కూడా స్పెషల్గా నేను అభినందనలు తెలుపుతున్నాను. మన టీంకి నేను స్పెషల్గా మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై రేణుకెల్లమ్మ తల్లికి జై, జై వంశరాజ్ అంకుల్కి జై, జై వెంకటేశ్వర జై. మన TR9 కూడా స్పెషల్గా నేను ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను.
మన ఇందిరానగర్ కాలనీ వాసులకు, ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి మాది పాత కమిటీ, మరి ప్రతి ఒక్కరు ఒక 11,000 రూపాయలు అనుకున్నాం, అవి మేము ప్రతి ఒక్కరు ఇస్తామని తెలియజేస్తున్నాను. అలాగే మన ఇక్కడ మన కాలనీ నిర్మించి మన మల్లేష్ సార్ గారు కానీ, శంకరన్న గారు కానీ, రాజేష్ అన్న గారు, అలాగే మన కౌన్సిలర్ గారు, మన దయా గారు, అలాగే ఇప్పుడు ఎన్నుకోబడిన యాకన్న కూడా అన్నిట్లలో చాలా స్పీడ్ ఉంటాడు. ఆయన కాకపోతే చాలా పనులు చేసింది కానీ ఆయన చెప్పలేకపోయిండు. మళ్ళీ మొన్న చాలామంది మన కాలనీవాసులు కొన్ని సమస్యలు చెప్పారు. అంటే పాత కమిటీ మేము సరిగా చేయకపోవచ్చు, కానీ ఇప్పుడైనా సరే 10 మంది మీదనే ఏదైనా సరే ఫస్ట్ అంటే ఏ ప్రాబ్లం ఉన్నా సరే చెప్పి మీరు అన్ని పనులు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.